నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి జాస్తి రమాదేవి గారు రచించిన అమ్మకీ చిరునామా ఉంది అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ సహరి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వృద్ధుల కోసం కట్టిన విల్లాస్ కాలనీ అది. వృద్ధులు ఉండటానికి విల్లాస్ ఏంటని అనుకోవచ్చు, కానీ అదే నిజం. వృద్ధాశ్రమాల కంటే భిన్నంగా ఖరీదైన సొంత ఇంట్లో ఉన్నట్టు అన్ని సదుపాయాలు అందుబాటులో ఉండేలా ఏర్పాటు చేసుకున్న ఖరీదైన వృద్ధాశ్రమాలవి. కాకపోతే అంతా కలిసి కాకుండా ఎవరి విల్లాలో వాళ్ళు ఉంటారు. సంతానం ఇతర దేశాల్లో ఉండి కన్నవాళ్లను చూసుకోలేని పిల్లల అమ్మా నాన్నల కోసం ఆ విల్లాస్. ఇంకొంతమంది డబ్బులున్న వాళ్ళు ముందు జాగ్రత్త చర్యగా తమకై తాము కొనుక్కునే విల్లాస్ అవి. ఎంట్రన్స్ గేటుపై ఉన్న ఆర్చి పైన ప్రశాంత నిలయం అని రాసుంటుంది. గేటు దగ్గర ఎప్పుడూ సెక్యూరిటీ ఉంటుంది. ఆ కాలనీలోని ఒక విల్లాలో ల్యాండ్ ఫోన్ రింగ్ అవుతోంది. అప్పుడు సమయం 9 గంటలు కావస్తోంది. మంచం మీద నుండి లేవలేక అవస్థ పడుతోంది హేమలత. వయసు మీద పడే కొద్దీ కీళ్లు పట్టేయటం అనేది సహజం అన్నాడు డాక్టర్. ప్రతిదానికి పెయిన్ కిల్లర్ వాడటం మంచిది కాదని బామ్ వాడమని ఇచ్చాడు. అది రాసినప్పుడు బావున్నా తర్వాత తన బాధ తనదే. తోడు లేకుండా పడే నరకం అనుభవించే వారికి తెలుస్తుంది. ఆ విషయం చెప్తే నవ్వాడు కొడుకు మోహన్. ఊరుకోమ్మా, చిన్నపిల్లలా మాట్లాడుతున్నావు, ఈ వయసులో తోడేంటి అన్నాడు. ఏ వయసులో తోడుండాలో వాళ్లే చెప్తున్నారు తనకి. ఫోన్ ఆగి మళ్ళీ రింగ్ అవుతోంది. మోహనే చేస్తున్నట్టున్నాడు. ఈ సమయానికి అమెరికా నుండి కొడుకు మోహన్ మాత్రమే చేస్తాడు. తనకు ఉదయం అయితే వాళ్లకు నిద్రపోయే సమయం. 2 రోజులకు ఒకసారి ఫోన్ చేసి యోగక్షేమాలు కనుక్కుంటాడు. 2 సార్లు రింగ్ అయినా తను ఎత్తకపోతే ఇంకా 2 రోజుల వరకు ఫోన్ చేయడు. వాడికి కోపం వస్తుందేమోనని తను మొదటి రింగుకే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. మొబైల్ కొనుక్కుని వాడొచ్చు కదమ్మా అంటాడు అసహనంగా. దాంతో ఎక్కువగా మాట్లాడటం మంచిది కాదని ఇక్కడ అందరికీ ల్యాండ్లైన్లే పెట్టారు అంటే నవ్వాడు. అంతగా మాట్లాడుకునేవి ఏముంటాయి అంటూ. తన ప్రాణం గిలగిల్లాడింది. తల్లి కొడుకు మాట్లాడుకునేవి ఏమీ ఉండవా? వాడు చిన్నప్పుడు అక్కతో పోటీపడి స్కూలు వదలగానే ఇంటికి పరిగెత్తుకొచ్చి అక్క కంటే ముందు అమ్మతో మాట్లాడాలని, అమ్మను తాకాలని అమ్మా అమ్మా అంటూ గేటు దగ్గర నుంచి అరుచుకుంటూ వచ్చేవాడు. ఎప్పుడైనా అక్క ముందొస్తే ఆ రోజంతా ఊడుకునేవాడు. చిన్నప్పుడు తన పక్కన చేరి ఎన్ని కబుర్లు చెప్పేవాడు. అమ్మా అమ్మా అనే పిలుపుకు అలుపుండేదే కాదు. తను అప్పుడప్పుడు విసుక్కునేది. బహుశా దేవుడు ఆ విసుగును లెక్క కట్టాడేమో. ఆ పిలుపుకే విసుగొచ్చేలా తన బిడ్డల్ని మార్చేశాడు.
హేమలత ఒక్కో కాలు సాగదీసుకుని మెల్లిగా వెళ్ళి రిసీవర్ చేతిలోకి తీసుకుంది. అమ్మా అనే పిలుపు కంటే ముందు విసుగు. ఏం చేస్తూ ఉంటావు, వెంటనే ఫోన్ తీయవు అడిగాడు మోహన్. ఈ మధ్య కీళ్లు పట్టేస్తున్నాయిరా, నిదానంగా లేవాల్సి వస్తుంది. హేమలత మాట విన్నట్టు లేడు. సర్లే, టిఫిన్ తిన్నావా? మెడిసిన్స్ వేసుకుంటున్నావా? ఎప్పటిలాంటి ప్రశ్నలు. టిఫిన్ ఇంకా రాలేదు, తిన్నాక వేసుకుంటాను. మందులు ఎక్కువ వాడొద్దని డాక్టర్ గారు అంటున్నారు. వాళ్ళు అలాగే అంటారులే, మూల పడితే వాళ్ళు చేస్తారా? ఊళ్ళో ఉంది కదా అక్క, అప్పుడప్పుడు అయినా రావచ్చు కదా. పళ్ళు అవి తేవటానికి కూడా ఖర్చు అవుతుందని అనుకుంటుందా అన్నాడు. అక్క అక్క అంటూ దాని చెయ్యి పట్టుకుని తిరిగినవాడు ఇప్పుడు నిందారోపణ చేస్తున్నాడు. తన పిల్లలిద్దరూ తనకు రెండు కళ్ళు అనుకుంది. నడవలేని సమయాల్లో వాళ్లే చెయ్యి పట్టుకుని నడిపిస్తారని ఎన్నో కలలు కంది. తన కలలు పేకమేడలే అని భర్తకు ముందే తెలుసేమో. 25 లక్షలు పోసి ఈ విల్లా కొన్నాడు. ఇల్లుండగా ఎక్కడో ఎందుకు ఆ విల్లా కొంటున్నారు? డబ్బులు ఎక్కువయ్యాయి మీకు. ఆ డబ్బు పిల్లలకిస్తే సంతోషపడతారు కదా అని తన భర్తతో దెబ్బలాడింది. వాళ్ళకి ఇవ్వాల్సింది బాగానే ఇచ్చాను, ఇది నీకోసం అంటూ ఆయన నవ్వుతూ ఉంటే చిన్నపిల్లలా ఉడుక్కుంది. ఆహా, నన్ను అక్కడ పడేసి మీరు మాత్రం ఇక్కడ ఉంటారా అని అడిగింది. ఇద్దరం ఉందాం. నా స్నేహితుడు రంగనాథం కొన్నాడు. మొన్న ఈ మధ్య భార్య కాలం చేస్తే కొడుకులు వాడిని పంచుకున్నారు. అదేం వద్దని వాడు కొన్న విల్లాలోకి మారిపోయాడు. నాకు ఫోన్ చేశాడు, నువ్వు ఓ విల్లా తీసుకోరా, నువ్వు చెల్లాయి వచ్చేయొచ్చు అని చెప్పాడు. ఆయనకు బాగుందేమో కానీ మనం వెళ్ళొద్దు. కాళ్ళు చేతులు బాగున్నంతసేపు అన్నీ బాగానే అనిపిస్తాయి. ఆయన పిల్లలు అలా ఉన్నారని అందరూ అలాగే ఉంటారనుకుంటున్నాడా? ఆయన మాట పట్టుకుని పిల్లల్ని చిన్నబుచ్చకండి అంది కోపంగా తను. రోజులెప్పుడూ ఇలాగే ఉండవు లత. ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అవుతాయంటారు. కొంటే అలా పడి ఉంటుంది. డబ్బుంటే అన్ని సదుపాయాలు ఉంటాయట. ప్రాణం హాయిగా ఉందని రంగనాథం చెప్పాడు అంటూ తన మాట వినకుండా ఏ విల్లా కొన్నాడు. తర్వాత పిల్లలకు ఆ విషయం చెప్పాడు. తను భయపడినట్లు పిల్లలు పెద్దగా పట్టించుకోలేదు. పైగా మంచి పని చేసావు నాన్న, తర్వాత తర్వాత రేట్లు పెరిగిపోతాయి అని వాళ్ళు అంటూ ఉంటే మనసెందుకో బాధతో మూలిగింది. విన్నావా అన్నట్లు భర్త తన వైపు చూసి నవ్వాడు. కాలం ఎన్ని చిత్రాలు చేస్తుందని ఆయన చనిపోగానే ఇక్కడికొచ్చి పడింది. కాదు, తరలించబడింది. లైన్లో ఉన్నావా? మాట్లాడుతూనే వేరే లోకంలోకి వెళ్ళిపోతావు. మందులవి వేసుకో, శుభ్రంగా తిను. బ్యాంకులో డబ్బులున్నాయి కదా, కావాలంటే పంపిస్తాను. దాచిపెట్టి కూతురికి ఇవ్వాలి, మనవడికి ఇవ్వాలి అని తినటం మానేసి పొదుపు చెయ్యకు. ఉంటాను, మళ్ళీ ఫోన్ చేస్తాను అంటూ ఫోన్ పెట్టేశాడు మోహన్.
హేమలత చెంపల మీదకి ఎప్పట్లాగే కన్నీళ్లు జారాయి. వాడు తన మాట వినడు, ఎందుకు ఫోన్ చేస్తాడో తెలీదు, మనసుకు నచ్చినట్టు మాట్లాడడు, తనకిప్పుడు ఏమీ పెట్టనట్టు కూతురికి పెట్టాలని దాచిపెట్టకు అంటాడు. ఇలాగే తన తలరాత దేవుడు రాశాడని భర్తకు ముందే తెలిసి ఇలా అన్ని ఏర్పాట్లు చేశాడా? ఆమె రిసీవర్ని పెట్టేసి అక్కడున్న కుర్చీలో కూర్చుండిపోయింది. వాడి ఫోన్ కోసం ఎంతగా ఎదురుచూస్తుంది, అమ్మా అనే పిలుపు వినాలని ఎంతగా ఆరాటపడుతుంది. మాట వినని అవయవాలను కూడా తీసుకుని రెండోసారికి ఎత్తకపోతే వాడెంత బాధపడతాడోనని కంగారు పడిపోతుంది కదా. మాటే కదా, నాలుగు మాటలు మనసుకు నచ్చినట్టు మాట్లాడితే ఏం పోతుంది వాడికి? కూతురు అంతే, ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు ఫోన్ చేస్తుంది. అమ్మా ఎలా ఉన్నావు, నువ్వు ఒంటరిగా ఉంటున్నావంటే నాకు చాలా బాధగా ఉందమ్మా అంటుందేమోనని చాలా ఆశపడుతుంది తను. కానీ నాన్న నీకు అన్నీ సమకూర్చిపోయాడు, నువ్వెంత అదృష్టవంతురాలివో తెలుసా, మా అత్తగారు ఉన్నారెందుకు, ఆనాకాడిని తన పేరు మీద వేయించుకోలేదు, మామగారు తానా అంటే ఈవిడ తందానా అందుట. ఏదో మా ఆయన మంచివాడు కాబట్టి దగ్గర ఉంచుకుని సేవలు చేస్తున్నాడు కానీ అదే తమ్ముడు లాంటి వాడైతేనా ఆవిడ తిప్పలు ఎన్నని చెప్పాలి అని నిట్టూర్పుతో సాగదీస్తుంది. తను ఇలా కావాలనుకుందా? ఇలా ఒంటరిగా బతకాల్సి వస్తుందని కలకనదా? ఎందుకు ఇలా మారిపోయారు తన పిల్లలు? ఇది తన లోపమా లేక భర్త ముందు చూపుకు ఫలితమా? పైగా అదేముంది, మా ఆయన తమ్ముడు లాంటోడు కాదు కాబట్టి అని వేరు చేసి మాట్లాడింది. ఈ వేర్పాటువాదం ఎక్కడ నేర్చుకున్నారు తన పిల్లలు? తన భర్త తల్లిని తండ్రిని ఎంత గౌరవంగా చూసుకునేవారు. పెద్ద ఉమ్మడి కుటుంబం, అత్తామామలు ఉన్నంతకాలం కలిసే ఉన్నారు. తర్వాత ఎవరికి వారు వేరుపడ్డారు. అయినా ఎంత బాగుండేవారు. కాలం మారిపోయిందో, మనుషులు మారిపోయారు, మనసులు మారిపోయాయో. అవసరాలను బట్టి మాట్లాడటం నేర్చుకున్న తన పిల్లల నడవడిక తను నేర్పిందా, వాళ్ళు నేర్చేసుకున్నారా? కాలింగ్ బెల్ మోగింది. తర్వాత లాక్ తీసుకుని రత్న లోపలికొచ్చింది. ఆమె అక్కడ సొసైటీ ద్వారా పనిచేస్తోంది. తమకేదైనా అవసరమైనా, అనారోగ్యంగా ఉన్నా, పని చేయాలన్నా, వంట చేయాలన్నా, టిఫిన్ భోజనం కావాలన్నా, ఎవరికి ఏం కావాలన్నా, ఏ టైంకి కావాలన్నా ఒక్క ఫోన్ చేస్తే చాలు, ఏ సేవలకు ఎవరుంటారో వారిని పంపిస్తుంది సొసైటీ. బాత్రూంలో సహా ల్యాండ్లైన్ కనెక్షన్ ఉంటుంది. ప్రమాదవశాత్తు ఎప్పుడైనా కాలు జారి పడినా సొసైటీ వారికి కాలు వెళ్తుంది. వారి దగ్గర ఒక కీ ఉంటుంది. అత్యవసర సేవకు రెడీగా ఉంటారు. ఇవన్నీ చూసే భర్త తననిక్కడ ఒంటరిగా వదిలేసిపోయాడు.
అమ్మా, బ్రష్ చేసుకున్నారా? కాఫీ కల్పన? అడిగింది రత్న. భర్త వదిలేసిన రత్న ఇక్కడ చాలా కాలంగా పనిచేస్తుంది. తమ అవసరాన్ని బట్టి మనీ పే చేయాలి. ఆకలిగా ఉంది రత్న, టిఫిన్ కావాలన్నాను, పంపలేదా? అడిగింది హేమలత. తెచ్చానమ్మా, ముందు కాఫీ తాగుతారేమోనని అడిగాను అంటూ టిఫిన్ ప్లేట్లో సర్ది హేమలత చేతికి అందించింది. హేమలత టిఫిన్ తినేలోపు ఇల్లు తుడిచి తడిబట్ట పెట్టింది రత్న. సింకులో ఉన్న గిన్నెల వైపు చూస్తూ, అమ్మా వీటిని కడిగైనా అని అడిగింది. వాటిని కడగమంటే వేరేగా మనీ పే చేయాలి, కానీ తప్పదు. మోకాళ్ల చెప్పులు బాగా అరిగాయమ్మా, ఒకే చోట ఎక్కువసేపు నిలబడితే ఇబ్బంది పడతారు, అలా చెయ్యొద్దు అని వార్నింగ్ లాంటిదిచ్చాడు డాక్టర్. అందుకే ప్రతిదానికి మనుషుల మీద ఆధారపడుతుంది. డబ్బుతో అన్ని పనులు అయిపోతున్నాయి, కానీ డబ్బుతో ఒంటరితనం మాత్రం పోవటం లేదు. తన మాట కోసం ఎదురుచూస్తున్న రత్నతో కడిగేయమ్మా అంది. 10 నిమిషాల్లో ఆ పని పూర్తి చేసింది రత్న. చేతులు టిష్యూ పేపర్తో తుడుచుకుంది. వంట మీరు చేసుకుంటారా అమ్మా అని అడిగిందామె. లేదు, క్యారేజీ పంపమని చెప్తాను, చేసే ఓపిక లేదమ్మా, నువ్వెళ్ళు అనగానే రత్న డోర్ లాక్ చేసుకుని వెళ్ళిపోయింది. కీసు సొసైటీ వారికి అప్పగిస్తుంది. రత్న వెళ్ళిపోయాక మళ్ళీ ఒంటరితనం. వాళ్ళు కనీసం అయ్యో పాపం అని కూడా అనరు. ఇక్కడ తనలాగా రోజు ఎందరినో చూస్తూ ఉన్న అనుభవం వాళ్ళ నా మాట అననివ్వదు. ఊళ్ళల్లో పని వాళ్ళలా ఒకరి విషయాలు ఒకరికి చెప్పరు. ఎవరి గురించైనా అడిగినా తెలీదు అని అంటారు తప్ప పోచుకోలు కబుర్లు చెప్పరు. అక్కడున్న రూల్స్ కావచ్చు. హేమలత స్నానం చేసింది. దేవుడి పటాల ముందు నిలబడి దండం పెట్టుకుంది. ఒకప్పుడు ధూప దీప నైవేద్యాలు సమర్పించి మంత్రోచ్చారణతో పూజ చేసేది. పూజ అయితే గానీ టిఫిన్ తినేది కాదు. వయసుతో పాటు అన్నీ వెనక్కెళ్ళిపోయాయి. ఇప్పుడు ఒకటే ప్రార్థన, స్వామి నన్ను ఈ ఒంటరితనం నుంచి విముక్తురాల్ని చెయ్యి అని. ఇంకా ఆయన చెవిన పడినట్టు లేదు. హేమలత నిట్టూరుస్తూ వచ్చి మంచం పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుంది. ఆమెను చూసి అటుగా వెళ్తున్న విమల ఆగి, hi young lady, how are you అంటూ పలకరించింది. హేమలత నవ్వింది. వచ్చిన కొత్తల్లో తనని అందరూ అలాగే సరదాగా పలకరించేవారు. అప్పుడు తను కాస్త చలాకీగా ఉండేది. ఇప్పుడు కాళ్ళు ఈడ్చుకుంటూ నడవాల్సి వస్తోంది. అందుకే కాలనీలో ఉన్న గుడికి కూడా వెళ్ళటం లేదు. ఎంతకాలం అలా నత్తగుల్లల లోపలే ఉంటావు? డాక్టర్ ఏదో చెప్పారని అడుగులు మర్చిపోతే తర్వాత పరిస్థితి ఏమిటి యంగ్ లేడీ? ఈవినింగ్ వాకింగ్కు రా, నీతో ఓ విషయం చెప్పాలి అంది విమల. ఏమిటది అడిగింది హేమలత. ఈవినింగ్ వాకుకు రావోయ్ చెప్తాను, బాయ్ అంటూ ముందుకు వెళ్ళిపోయింది విమల.
విమలదో విచిత్రమైన జీవితం. తనకు పిల్లలు లేరని ఓ అనాథను దత్తత తీసుకుందిట. తర్వాత విమల ఆస్తి ఓ అనామకుడు ఎత్తుకుపోతాడన్న కక్షతో అయిన వాళ్ళు దాడికి దిగటంతో సగం ఆస్తి ఆ అబ్బాయికి రాసిచ్చేసి ఆమె ఇక్కడ విల్లా కొనుక్కుని దూరంగా వచ్చేసింది. కొడుకు లండన్లో సెటిల్ అయ్యాడట. పెళ్లికి కూడా పిలుపు లేదని అప్పుడప్పుడు బాధపడుతుంది. భర్త ఆమె వయసులో ఉండగానే కాలం చేశాడని, అందుకే అందరికీ లోకువ అంటుంది. కడుపును పుట్టినవాడైతే ఇలా చేస్తాడా అంటూ కంటతడి పెట్టుకుంటుంది. పిచ్చిది విమల. రాత బాగున్నప్పుడు ఎవరేం చేయలేరని తను అన్నా వినదు. కాసేపు విష్ణు సహస్రనామం స్తోత్రం చదువుకుంది. తర్వాత టీవీ చూసింది. విసుగొచ్చింది. ఎలా గడిపినా కాలం దొర్లదేం. హేమలత మంచాన్ని ఆశ్రయిస్తూ ఉండగా ఫోన్ రింగ్ అయింది. మోహనా? ఆహా, వాడు కాదనుకుంటా. 2 రోజులు గడవాలి కదా. కూతురు విశాల తనే అయి ఉంటుంది. ఈ మధ్య చెయ్యలేదని చేస్తున్నట్టుంది. అమ్మా విశాల, ఆరాటంగా పిలిచింది ఫోన్ లిఫ్ట్ చేసి చేయగానే. అక్క, నేనక్క ప్రభావతిని, విశాల అనుకున్నావా అడుగుతోంది ప్రభావతి. నువ్వా ప్రభా, ఎలా ఉన్నావు? నీరాసన పక్కకు తోస్తూ అడిగింది హేమలత. ఏదో ఉన్నానంటే ఉన్నానక్క. అదేమిటి ప్రభ, కొడుకు కోడలు మనవలు, వచ్చే పోయే కూతుళ్ళు అల్లుళ్ళు, వాళ్ళ పిల్లలు, నీకేమిటి అంది హేమలత. పేరుకి అందరూ ఉంటారక్క, నాగోలెందుకు గాని నువ్వెలా ఉన్నావక్క అడిగింది. నేను ఉన్నానంటే ఉన్నాను. ఒంటరితనంలో సుఖం ఎక్కడ వెతుక్కోవాలో తెలియక ఉన్నాను నిర్లిప్తంగా అంది. నువ్వు స్వతంత్రంగా బతుకుతున్నావక్క, నన్ను చూడు. నీ మరిది పోయాక పిల్లల్ని ఎంత జాగ్రత్తగా పెంచుకొచ్చాను. ఇప్పుడు చూడు, నన్నే తప్పు పడుతున్నారు. మీరంతా నన్ను ఎంత బాగా చూసుకునేవారు, పని చేయనిచ్చేవారా? ఇప్పుడు పని చేసినా గొడవే, చెయ్యకపోయినా గొడవే. నాకంటూ స్వతంత్రం లేకుండా పోయింది. ఇలాంటి బతుకు బతకాలా అక్క? ప్రభావతి గొంతులో వేదన వినిపిస్తోంది. ఏమైంది ప్రభా? ఆందోళనగా అడిగింది హేమలత. ఏం చెప్పనక్క, ఒకటా రెండా? జిహ్వకి నచ్చింది తినే స్వతంత్రం లేదు, నచ్చిన వాళ్ళతో మాట్లాడే స్వేచ్ఛ లేదు, ఇది కావాలి అనే అధికారం లేదు. రూపాయి కావాలంటే పిల్లల ముందు నేను చేయి చాపాలా అక్క? ఏంటి ప్రభా, రమేష్ అలా అంటున్నాడా? వాడేమంటాడక్క, గోడ మీద పిల్లివాటం, అంతా నా కర్మ. నాకు ఐస్ ఫ్రూట్ అంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా. ఓసారి ఐస్ బండిని పిలిచానని బావగారు తర్వాత పెద్ద లోటాలో మనందరికీ ఐస్ ఫ్రూట్లు కొని లోపలికి పంపేవారు. నాకిష్టమని నువ్వు తినకుండా అది కూడా నాకే ఇచ్చేదానివి కదక్కా అంది. అది ఇప్పుడెందుకు గుర్తుకొచ్చింది? నవ్వుతూ అడిగింది హేమలత.
నిన్న ఐస్ ఫ్రూట్ బండి వచ్చిందక్క. వెధవ జిహ్వ ఊరుకోదుగా. మనవడు కొనుక్కుంటూ ఉంటే నాకు తెమ్మన్నాను. వాడు వెళ్ళి వాళ్ళ అమ్మని నాన్నమ్మకి ఐస్ కావాలంటే డబ్బులు ఇవ్వు అని అడిగాడు. అంతే అక్క, చిన్నపిల్లల ఆ కోరికలేంటి అంటూ కోడలు నా కొడుకు వచ్చేదాకా షంటుతూనే ఉందనుకో, తల కొట్టేసినట్టు అయ్యిందక్క. బావగారిలాగా నీ మరిది ఆలోచించుంటే నా పరిస్థితి ఇలా ఉండేదా? నువ్వెంతో అదృష్టవంతురాలివి, దేవుడు నీకు అన్నీ ఇచ్చాడు. పగవాళ్లకు కూడా నాలాంటి బ్రతుకు వద్దక్కా. ప్రభా, దుఃఖం వచ్చినప్పుడు అలాగే అనిపిస్తుంది. వయసు పైబడుతున్న వారు చిన్న పిల్లలతో సమానమని మనం కన్న పిల్లలు గమనించరు. అది మన దురదృష్టం. నువ్వు బాధపడకు, నేను రమేష్కు చెప్తానులే అంది. అయ్యో వద్దక్కా, మళ్ళీ నాకు నీతో మాట్లాడే అవకాశం రాదేమో, వద్దు చెప్పకు, ఉంటానక్కా అంటూ ఫోన్ పెట్టేసింది ప్రభావతి. హేమలత నిట్టూర్చింది. మనిషి మనిషికి ఓ చరిత్ర అంటారు, కానీ వృద్ధులందరికీ ఒకటే చరిత్ర రాస్తున్నాడు ఏమిటి దేవుడు? చిరునామా ఇచ్చిన అమ్మకే చిరునామా లేకుండా చేస్తున్నాడు. సమయం కాగానే క్యారేజ్ వచ్చింది. భోజనం చేసి కాసేపు టీవీ చూసింది. ఆవులింతలు వస్తూ ఉంటే మంచంపై వాలింది. తిరిగి మెలకు వచ్చేసరికి 4 గంటలయ్యింది. మెల్లిగా లేచి మొహం కడుక్కొని కాస్త టీ చేసుకుని 2 బిస్కెట్స్తో టీ తాగింది. నైటీ తీసి కాటన్ చీర కట్టుకుంది. హుషారు అరువు తెచ్చుకుని పార్కు దగ్గరకు వాకింగుకు బయలుదేరింది. చాలా రోజులైంది కనపడి బావున్నారా అంటూ అందరూ పలకరిస్తున్నారు. హేమలత విమల కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. అరగంట ఎదురు చూశాక విమల వచ్చింది. My God, ఓ విషయం చెప్తానంటే గానీ నీకు ఓపిక రాలేదు చూసావా? ఇది తెలిస్తే రోజు ఓ విషయం చెప్తాను అనేదాన్ని అంటూ సరదాగా నవ్వింది. అదేం లేదు విమల, ఒక్కదాన్ని ఉండలేకొచ్చాను అంది హేమలత. మంచి పని చేశావు, ఇలా కలిస్తే లోన్లీనెస్ తగ్గుతుంది. అన్నట్టు నీకు చెప్తానన్న విషయం, మీ వారి ఫ్రెండు రంగనాథం గారు వెళ్ళిపోయారు అంది. ఎక్కడికి? ఓ విధమైన భయంతో అడిగింది హేమలత. ఆయనకి ఈ మధ్య ఓసారి గుండెపోటు వచ్చిందట, మనకు తెలీదు, భయపడ్డట్టున్నారు. పిల్లల దగ్గరే ఉంటానని వెళ్ళిపోయారంట. ఆయన పెద్ద కొడుకు విల్లా అమ్మకానికి పెట్టాడు, సొసైటీ ప్రెసిడెంట్ ద్వారా తెలిసింది చెప్పింది విమల. ఒంటరిగా ఉండటం చాలా కష్టం కదా విమల, ఎటో చూస్తూ అంది హేమలత. ఏమో లత, నాకు ఇలాగే బాగుంది. పోయాక రాబందులు పీక్కు తిన్నా బాధ తెలియదు కదా, నేనిక్కడే ఉంటాను అంది నవ్వుతూ విమల. హేమలత నవ్వలేకపోయింది. ఆ రాత్రి కూతురికి ఫోన్ చేసి రంగనాథం గురించి చెప్పింది హేమలత. ఎదలోపల ఏదో చిన్న ఆశ. అమ్మో, నువ్వు ఆ మాట నీ కొడుకుతో అనకమ్మా, మొత్తం మూట కట్టుకుంటాడు, నీకు నిలువ నీడుండదు. నాన్న ఎంతో ఆలోచించి నీకోసం అన్నీ అమర్చి పెట్టారు, ఆ తెలివి తక్కువ పని చెయ్యకు, అది తర్వాత నాకైనా పనికొస్తుంది అంది కూతురు.
వాడినెప్పుడూ మోహన్ అని పిలిచేది కాదు, తమ్ముడు తమ్ముడు అనేది. ఏదైనా సరే తమ్ముడికి పెట్టావా, తమ్ముడికుందా, ఇది తమ్ముడికిస్తాను అనేది చిన్నప్పుడు. మరి ఇప్పుడు నీ కొడుకు మూట కట్టుకుని పోతాడు అంటోంది. తోడబుట్టిన రుణం గొప్పదంటారే, ఇదేమిటి ఈ పిల్ల ఇలా మాట్లాడుతుంది? ఇంకా వినాలనిపించలేదు హేమలతకి. ఫోన్ పెట్టేసింది. గుండెని ఎవరో మెలి తిప్పినట్లు విలవిల్లాడింది. నా కోసం దాన్ని అలా ఉంచు అన్న మాట గుర్తొచ్చి తల్లి మనసు తల్లడిల్లుతోంది. ఇది వారసత్వపు ఆస్తినా? పిల్లలకు తలా కాస్త పంచటానికి తన ఏకాకితనం ఇది. ఆ రాత్రి దిగులుతో ఎన్ని కన్నీళ్లు చంపల్ని పరామర్శించాయో తెలీదు. గుండె మంటలారితే కన్నీళ్ళొస్తాయంట. కానీ గుండెలో ఏదో తెలియని దుఃఖం మంటను ఎగదోస్తూనే ఉంది. ఎప్పటికో నిద్ర కంటిపాపకు జోలపాడింది. పైన మెట్టు మీద భర్త, కింద మెట్టు మీద పిల్లలు, మధ్యలో తాను ఎటూ తేల్చుకోలేకపోతుంది. అంతా కాల. 2 రోజులు గడిచాయి. కొడుకు ఫోన్ చేసి తను తీసుకున్న నిర్ణయం చెప్పింది. నీ అక్కకు కూడా చెప్పు ఈ విషయం అంటూ ఫోన్ కట్ చేసింది. హేమలత ఆ రోజు 5 గంటలుగా నిద్రలేచింది. కాలకృత్యాలు తీర్చుకుంది. మెడిటేషన్ చేసింది. చిన్నగా డాక్టర్ చెప్పిన ఎక్సర్సైజులు చేసింది. స్నానం చేసి పూజ చేసుకుంది. కాఫీ తాగుతూ టీవీలో భక్తి కార్యక్రమాలు చూసింది. తర్వాత ఫోన్ చేతిలోకి తీసుకుంది. అవతల వైపు నుండి హలో అని వినిపించింది. రమేష్, నేనురా పెద్దమ్మని మాట్లాడుతున్నాను. కొన్నాళ్ల పాటు మీ అమ్మను నా దగ్గరికి పంపిస్తావా? నాకు కాస్త తోడుగా ఉంటుంది. నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు అమ్మను తీసుకువెళ్దు గానీ సరేనా అంది. అలాగే పెద్దమ్మ, అమ్మను పంపిస్తాను అన్నాడు రమేష్. చాలా thanks రా, ఉంటాను. ఫోన్ పెట్టేసింది హేమలత. తర్వాత సొసైటీ వారికి ఫోన్ చేసి విషయం చెప్పి వివరాలిచ్చింది. మీ అబ్బాయి అమ్మాయి అని అడిగారు. సంతోషంగా ఒప్పుకుంటారు అంటూ నవ్వింది హేమలత. విల్లాస్ మధ్యలో ఉన్న రాముని గుడిలోని మైక్లో నుంచి విష్ణు సహస్రనామ స్తోత్రం ఆ ప్రభాత సమయంలో వీణుల విందుగా వినిపిస్తోంది. పరమం యో మహత్తేజ పరమం యో మహత్తపః పరమం యో మహద్బ్రహ్మ పరమం యః పరాయణం. శ్రీ మహావిష్ణువు గొప్ప తేజస్వరూపుడు, మహత్తరమైన తపస్వరూపుడు, తాను వర్ధిల్లి ఇతరులను వర్ధిల్ల చేయువాడు, పరమశ్రావ్యమైనవాడు. అప్పటి వరకు కిటికీ దగ్గర మొహమాటంతో తాచాడుతున్న చల్లని గాలి తెమ్మెర నిశ్శబ్దంగా లోనికొచ్చి ఆమె భుజం తట్టి యూటర్న్ తీసుకుంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.